హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ Artificial Intelligence గురించి. మన తెలుగులో చెప్పాలంటే కృత్రిమ మేధస్సు, దీన్నే మనం AI అంటున్నాం. ప్రపంచాన్ని పూర్తిగా మార్చేస్తున్న టెక్నాలజీ. ఈ AI క్రియేషన్స్ ప్రస్తుత పరిస్థితుల్లో ఎంత డేంజర్ అవుతుందో తెలియటం లేదు. నిజానికి సోషల్ మీడియాలో ఏది అసలు వీడియో, ఏది AI వీడియో తెలియటం లేదు. సినిమా, పాలిటిక్స్, వ్యక్తుల పర్సనల్ విషయాల్లో కూడా ఈ AI చాలా ప్రమాదంగా మారుతుంది. AI మనలను భ్రమలో ముంచి చాలా విధాలుగా దెబ్బ కొడుతుంది. దీనివలన లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు AI ఎప్పుడు పుట్టింది? మొదటగా దీన్ని ఎవరు తయారు చేశారు? ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? AI వలన మనకు ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయి? ఏఐను కంట్రోల్ చేయగలమా అనే ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్తే అసలు AI ఎలా పుట్టిందనేది చాలామందికి తెలియదు. ఈ AI కాన్సెప్ట్ పంతొమ్మిది వందల యాభైలోనే మొదలైంది. పంతొమ్మిది వందల యాభైలో బ్రిటిష్ గణిత శాస్త్రవేత్త అలాన్ ట్యూరింగ్ ఒక పేపర్ రాశాడు, కంప్యూటింగ్ మిషనరీ అండ్ ఇంటెలిజెన్స్. అందులో ఆయన ఒక ప్రశ్న వేశాడు, మిషన్లు మనుషుల్లాగా ఆలోచించగలవా అని. పంతొమ్మిది వందల యాభై ఆరులో జాన్ మెకార్తీ అనే శాస్త్రవేత్త అమెరికాలో జరిగిన డార్ట్మౌత్ కాన్ఫరెన్స్లో మొదటిసారిగా Artificial Intelligence అనే పదాన్ని పరిచయం చేశారు. అందుకే జాన్ మెకార్తీని Artificial Intelligence father అంటారు. స్టార్టింగ్ డేస్లో ముప్పై నలభై ఏళ్ళు ఏఐకి చాలా కష్టమే అయ్యింది. కాలక్రమేణా కంప్యూటర్లు, డేటా, ఇంటర్నెట్, ప్రాసెసింగ్ స్పీడ్ అన్నీ ఇంప్రూవ్ అయ్యాయి. తరువాత AI చిన్న ప్రయోగం నుండి ప్రపంచాన్నే మార్చే శక్తిగా ఎదిగింది. AI ఎలా అభివృద్ధి చెందింది, ఇప్పటి వరకున్న ప్రయాణం చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఐబిఎం రూపొందించిన డీప్ బ్లూ అనే కంప్యూటర్ ప్రపంచ చెస్ ఛాంపియన్ గ్యారీ కస్పరోవ్ని ఓడించింది. రెండు వేల పదకొండులో సిరి, అలెక్సా, గూగుల్ అసిస్టెంట్ వచ్చి మన మాటలను అర్థం చేసుకొని సమాధానాలు ఇవ్వడం మొదలుపెట్టింది. తరువాత రెండు వేల పదహారులో ఆల్ఫాగో ప్రపంచంలో అత్యంత క్లిష్టమైన గేమ్ అయిన గోలో ఛాంపియన్ని ఓడించింది. రెండు వేల ఇరవై రెండు తర్వాత AI ప్రపంచం మరో స్థాయికి చేరుకుంది. ChatGPT, Midjourney, Gemini, Stable Diffusion, OpenAI Sora ఇవి మాటలు రాయటం, చిత్రాలను సృష్టించడం, వీడియోలు తయారు చేయడం, కోడ్ రాయటం, కరెక్ట్గా చెప్పాలంటే అచ్చం మనుషుల్లా పనిచేయటం ప్రారంభించాయి. AI వలన అద్భుత అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్య, వైద్యం, పర్యావరణం, రోజువారీ జీవితం ఇలా AI వలన ప్రయోజనాలను పొందుతున్నాము. కానీ మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందని ప్రస్తుత పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. ముందుగా పాజిటివ్ ఇంపాక్ట్ ఏంటో చూద్దాం. గూగుల్ డీప్ మైండ్ వాళ్ళు తయారు చేసిన ఆల్ఫాఫోల్డ్ ప్రోటీన్ స్ట్రక్చర్ని సెకండ్లో ప్రెడిక్ట్ చేస్తుంది. ప్రోటీన్ త్రీ డి ఆకారంను ఏఐతో క్షణాల్లో అంచనా వేసే గొప్ప టెక్నాలజీ. ఇది కొత్త మందుల ఆవిష్కరణని పది ఇరవై ఏళ్ళు ముందుకు తీసుకువెళ్ళింది. ఏఐ ద్వారా స్కాన్లు, క్యాన్సర్, హార్ట్ డిసీజ్ లాంటి వ్యాధులను ముందుగానే గుర్తించగలుగుతున్నాము. తరువాత ఎడ్యుకేషన్ విషయంలో ప్రతి ఒక్క విద్యార్థికి ఒక టీచర్గా ఏఐ ఆధారిత లెర్నింగ్ యాప్స్ వ్యక్తిగతంగా నేర్చుకునే విధానాన్ని అందిస్తున్నాయి. ఏఐ ఉపయోగించి వాతావరణ మార్పుల్ని మరింత ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. వ్యవసాయంలో కూడా ఏ పంట ఎక్కడ పండుతుందో, పంటకు వచ్చే చీడల గురించి ఏఐ ముందుగానే చెప్తుంది. మరి ముఖ్యంగా Siri, Alexa, ChatGPT, Google Assistant ఇవన్నీ మన జీవితాన్ని సులభం చేశాయి. అయితే ఏఐ వలన ఏర్పడుతున్న ప్రమాదాలు కూడా చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా సాధారణ పనులు, డేటా ఎంట్రీ, కస్టమర్ సపోర్ట్, కొంత కోడింగ్ కూడా ఏఐ చేతుల్లోనికి వెళ్తున్నాయి. దీనివలన ఉద్యోగాలు చాలా వరకు కోల్పోతున్నారు. ఏఐ ద్వారా మనుషుల ముఖాలు, వారి వాయిస్లు నకిలీగా తయారు చేస్తున్నారు. ఏఐకి వాస్తవానికి మధ్య ఏముంది? ఈ రెండింటికి తేడా ఎవరూ గమనించలేకపోతున్నారు. ఇది కొంతవరకు సోషల్ మీడియాలో ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో మీడియాను దాటి సినిమా రంగం వైపు వచ్చింది. ఉదాహరణకు ఈ మధ్య cinema actor Rashmika Mandanna town hall with Rashmika Mandanna ప్రోగ్రాంలో స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు ఒక కాలేజీ అమ్మాయి ఫేస్ మార్పింగ్ గురించి చెప్పింది. ఏఐ ద్వారానే అసభ్యకరమైన పోస్టును క్రియేట్ చేస్తున్నారని, ముఖ్యంగా ప్రైవసీకి భంగం కలిగిస్తుందని చెప్పింది. రాను రాను రాజకీయాలలో, సినిమా రంగంలో మరీ విపరీతంగా ఏఐను వాడేస్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్ ఒకప్పటి పాత ఫొటోస్ని తీసి వాటిని క్రియేట్ చేస్తున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం అనే ఆ సన్నని తెరను చెరిపేస్తుంది. ఇలాంటప్పుడు సీరియస్గా ఉండే కొన్ని ముఖ్యమైన విషయాల్లో కానీ వ్యక్తుల పర్సనల్ లైఫ్లో ఇవే ప్రమాదకరంగా మారే సందర్భాలు వస్తాయి. అందుకే ఏఐ విషయంలో క్రియేట్ చేసే క్రియేటర్స్ చాలా జాగ్రత్తగా, స్పృహతో మెలగాలి. ఏఐను కంట్రోల్ చేయలేము కాబట్టి క్రియేటర్స్ దాని నియమాలు, పరిమితులు చూసి జాగ్రత్తగా ఎవరికి ఎటువంటి హాని లేకుండా క్రియేటర్స్ విచక్షణతో మెలగాలి. ఏఐను ఎలా నియంత్రించాలి, సమాజ రక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలు, చర్యల గురించి కొంత తెలుసుకుందాము. ఏఐని మనిషి సృష్టించిన అద్భుతమైన సాధనం, కానీ దానిని ఎలా వాడుతున్నామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఏఐను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయలేము కాబట్టి దీనికి సరైన చట్టాలు, భద్రతా నియమాలు, ప్రైవసీ పరిరక్షణ ఉంటే ఇది మనకు ప్రమాదం కాదు. ప్రపంచ దేశాలు కలిసి కొన్ని నైతిక నియమాలు రూపొందించాలి. ఏఐకు నియంత్రణ అవసరం, కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. తరువాత మన డేటా ఎవరు వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు అనేది స్పష్టత ఉండాలి.
AI నిర్ణయం ఎలా తీసుకుంది? కారణం చెప్పాలి. డీప్ఫేక్లకు కఠిన శిక్షలు ఉండాలి. AI వలన ఉద్యోగ భద్రత, రక్షణ లేదు. కాబట్టి పాత ఉద్యోగాల స్థానంలో కొత్త AI స్కిల్స్ నేర్పే విద్యా వ్యవస్థ అవసరం. డీప్ ఫేక్లు, నకిలీ వార్తలు, ఉద్యోగ ప్రమాదాలు ఇవన్నీ మనుషుల దుర్వినియోగం వల్లనే జరుగుతాయి. కాబట్టి AI గురించి భయపడవలసిన అవసరం లేదు. వాటిని క్రియేట్ చేస్తున్న క్రియేటర్స్కే బాధ్యత ముఖ్యం. AI మనిషిని భయపెట్టే శక్తి కాదు. కరెక్ట్గా వాడుకుంటే ఇది అద్భుతమైన సాధనం. మన జీవితం మరింత సులభం, ఆరోగ్యంగా, సురక్షితంగా మారుతుంది. ఇవండి AI గురించిన ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.